హనుమత్ జయంతి శుభాకాంక్షలతో హైదరాబాద్లోని మల్లంపేటలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో లక్ష పుష్ప అర్చన పూజ జరుగుతున్నాయి. మరి చూసేద్దాం. మరి మరి చూసే ముందు వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి లక్ష పుష్పార్చన.
ఓం నమః, శ్రీకాయ నమః, గరుడ
Manojavam మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. ఈ మంత్రం హనుమంతుని భక్తిని, శక్తిని, వేగాన్ని తెలియజేసేటువంటి మంత్రం. ఇది శక్తివంతమైన మంత్రం, హనుమంతునికి అంకితం చేయబడినది. దీన్ని పఠిస్తే సర్వ భయాలు, సర్వ రోగాలు, సర్వ కష్టాలు అన్నీ కూడా నివారణ చేయబడతాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. నమో నమః, నమో నమః, నమో నమః. Thank you for watching. Share, like, comment and subscribe new viewers. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం, ఉందాం.